హాయ్ అండి, welcome back to my channel. Nimishamba టెంపుల్కి అయితే వచ్చానండి సండే రోజు. ఇది ఆదివారం రోజు. ఇక్కడైతే ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం రోజు శాకాంబరి దేవి ఉత్సవాలు అయితే జరిగాయండి. చూడండి, చాలా రద్దీగా ఉన్నారు భక్తులైతే. మార్నింగ్ నుంచే స్టార్ట్ అయిపోయింది. సండే అయినా కానీ చాలా రష్ అయితే ఉన్నారు. కానీ చాలా అయితే చాలా బాగుందండి టెంపుల్. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. చూడండి, లోపలికి వెళ్ళేసరికి ఎన్ని కూరగాయలతో ఎంత మంచిగా డెకరేషన్ అయితే చేశారు చూడండి. అన్ని రకాల కూరగాయలతో అయితే ఇక్కడ డెకరేషన్ అయితే చేశారండి. అమ్మవారిని కూడా అలాగే అలంకరించారు. కానీ చాలా అయితే చాలా బాగున్నారండి అమ్మవారు. ఇంకా మేమైతే దర్శనం అయితే చేసుకుంటున్నాము, ఇంకా ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. చూడండి, తీరొక్క రకం కూరగాయలతో అయితే చూడండి గుడి చుట్టూ అయితే ఇలా కూరగాయలతో అలంకరణ అయితే చేశారు. అమ్మవారిని కూడా ఇలా అలంకరణ చేశారు. ఎందుకు ఇలా అలంకరణ చేస్తారు అని అంటే, పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీమాతా నిమిషాంబికా దేవి అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించారండి. మానవాళి ఆకలి దూపలను తీర్చే తల్లిగా, సర్వమంగళ శక్తి స్వరూపిణిగా దర్శన భాగ్యం అయితే మనకైతే కలిగింది. చూడండి చూడండి ఎక్కడెక్కడి నుంచో వాళ్ళైతే వచ్చారండి దర్శనం చేసుకోవడానికి. చూస్తూ ఉన్నారు కదా ఎంతమంది వచ్చారో. చూడండి, ఎన్ని రకాల కూరగాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. వంకాయ, కాకరకాయ, దోసకాయ ఇలా అన్ని కూరగాయలతో మంచిగా అయితే డెకరేషన్ అయితే చేశారండి. చూద్దాం ఇప్పుడు అమ్మవారు ఎంత మంచిగా మనకైతే దర్శనం ఇస్తారో. మనకైతే రెండు కళ్ళు అయితే అస్సలు సరిపోవండి. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు. చూసారా అమ్మవారిని? మనకైతే రెండు కళ్ళు అయితే సరిపోవండి ఇలా అమ్మవారిని దర్శనం చేసుకోవడము. చూడండి, తీరొక రకంతో అయితే అమ్మవారిని అయితే ఇలా అలంకరించారు. ఈ శాకాంబరి దేవిని పూజించడం వల్ల కరువు కాటకాల నుండి రక్షిస్తుందని, ఆకలితో బాధపడే పరిస్థితి రాకుండా ఉంటుందని నమ్ముతారు. వర్షాకాలంలో వర్షాలు బాగా పడాలనేసి, పంటలు బాగా పండాలని, మనకి ఎలాంటి ఆకలి బాధ తెలవకుండా ఉండటానికి ఇలా అమ్మవారిని అయితే పూజలు అయితే చేస్తూ ఉంటారు ఈ ఆషాఢ మాసంలో. ఆషాఢ మాసంలో మొదటి ఆదివారము, రెండో ఆదివారము ఇలా ఆషాఢ మాసంలో త్రయోదశి నుంచి గురు పౌర్ణమి వరకు ఇలా ప్రతి గుళ్ళల్లో అమ్మవార్లకి ఇలా శాకాంబరి దేవిగా అయితే అలంకరణ చేస్తారండి. చూడండి, ఆదివారం అయినా కానీ చాలామంది భక్తులు అయితే వచ్చారు. చాలా క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వస్తూనే ఉన్నారు చాలామంది. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో అంటే అందరికీ ఈ అమ్మవారి విశిష్టత తెలుసు కాబట్టి అమ్మవారిని దర్శనం చేసుకుందామని. ఈ అమ్మ దయ్య ఉంటే మనకి అన్నీ ఉన్నట్టే అండి. ఒక్కసారి ఈ అమ్మ దగ్గరికి వచ్చి మనం దర్శనం చేసుకుంటే మన కోరికలు అయితే నెరవేరుతాయండి, మన బాధలు కూడా తీరుతాయి అన్నమాట. మీరు కూడా వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి.